బ్రాహ్మణ సమారాధన సామూహిక మరియు సత్యనారాయణ స్వామి వ్రతం. నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ కొండాయపాలెం ప్రాంతంలో గల అష్టలక్ష్మి దేవస్థానం శ్రీ కృష్ణయోగ మందిరమునందు కార్తీక మాస రుద్రాభిషేకార్చన, సహస్రనామార్చన మరియు ఐదు వందల పదహారు మంది బ్రాహ్మణ దంపతులచే సామూహిక శ్రీ రమా సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవం జరుగునని జిల్లాలోని బ్రాహ్మణ బంధువులందరూ ఈ కార్యక్రమానికి విరివిగా పాల్గొని స్వామివారి కృపా కటాక్షములను పొందవలసిందిగా గురువారం స్థానిక ప్రెస్ క్లబ్బులో నిర్వహించిన మీడియా సమావేశంలో వాసుదేవరావు, ప్రధాన కార్యదర్శి కామేశ్వర ప్రసాదులు సంయుక్తంగా తెలియజేశారు.
నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి. నేను జిల్లా, నా పేరు గుళ్ళద వాసుదేవరావు, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మనం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలోని ఈసారి కూడా ఈ కార్తీక వన సమారాధన ఇరవై నాలుగు నా పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మన అష్టలక్ష్మి కొండాయపాలెం గేటు వద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం ఐదు వందల పదహారు మంది జంటలతోటి శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మన బ్రాహ్మణ బంధువులందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి దాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఎందువలంటే జిల్లాలో ఉన్నటువంటి అందరిని కూడా కలవలేము కాబట్టి ఈ press, print media, electronic media ద్వారా మీ అందరిని కూడా ఈ యొక్క సభాముఖంగా మరి ఒక్కసారి ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాల్లో మీరు పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ప్రధాన కార్యదర్శి, నెల్లూరు. ఈ పత్రికా సమావేశం ముఖ్యంగా ఏర్పాటు చేయడం, మనం కార్తీక మహారుద్రాభిషేకం పదకొండవ మహారుద్రాభిషేకంలో తయారు చేయడం ఈసారి మనం చేస్తున్నాము. ఆ సందర్భంగా పదకొండు పది సంవత్సరాలు నిండిన సందర్భంగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రీ రమాశయ సత్యనారాయణ స్వామి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ ప్రాముఖ్యతను పురస్కరించుకొని ఈసారి ఐదు వందల పదహారు మంది దంపతులచే, బ్రాహ్మణ దంపతులచే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన బ్రాహ్మణ బంధువులందరూ పాల్గొని ఈ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని వ్రతంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాం. అలాగనే ఇది ఈ ఈ వ్రతంలో పాల్గొనే వారికి అందరికీ ఉచితంగా అన్ని పూజా ద్రవ్యాలన్నీ మనమే ఇస్తాము. చిన్నగా సౌండ్ రాదు. పూజా ద్రవ్యాలన్నీ మనమే ఇస్తూ వారికి వీర వెంకట సత్యనారాయణ స్వామి స్వామివారి రూపు, అలాగనే మండపారాధన వస్త్రము అవన్నీ కూడా మనకు అన్నవరం నుంచి స్వామివారి గుడి నుంచి వస్తున్నాయి. అవి వాటిని అందరికీ ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాలని చేస్తున్నాము. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి యాభై మంది బ్రాహ్మణ బంధువులందరూ మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు, మహిళా విభాగ కార్యవర్గ సభ్యులు, మళ్ళా మళ్ళా సభ్యులు అందరూ హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి మహిళా విభాగం అధ్యక్షురాలు.
ఇప్పుడు నేను నీకు ఇంకా ముందే చెప్పా, పాట ముందు చివరిలో
నా పేరు I Jayalakshmi. ఈ నెల నవంబర్ ఇరవై నాలుగో తేదీ కొండాయిపాలెం ఎదురుగా గల అష్టలక్ష్మి గుడిలో బ్రాహ్మణ వనభోజన కార్యక్రమం జరుగుతుంది.
అదే రాగానే రెండో
ఈ వనభోజన కార్యక్రమమే కాకుండా ఐదు వందల పదహారు మంది దంపతుల చేత సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతాయి, రుద్రాభిషేకాలు కూడా ఉంటాయి.
టెన్ థౌసండ్ కాదు, టెన్ థౌసండ్ ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తున్నారు.
కాబట్టి నెల్లూరు జిల్లాలో ఉండే మహిళా దంపతులే, మహిళా బంధువులే కాకుండా ఇతర అనుబంధ సంస్థలు అంటే ఆత్మకూరు, కావలి, నెల్లూరు, కోవూరు, వింజమూరు, ఉదయగిరి ఇలా వివిధ ప్రాంతాల నుంచి కూడా బ్రాహ్మణ బంధువులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాము. ఈ వ్రతంలో పాల్గొనే దంపతులకి ఒక్క విన్నపము, పంచపాత్ర ఉద్ధరణ ఒక చిన్న చెంబు కూడా తెచ్చుకుంటే మిగతా సామాన్లంతా కూడా సంఘం వారే అందజేస్తారు. కాబట్టి దీన్ని అందరూ గమనించి అందరూ కూడా వచ్చి బ్రాహ్మణ బంధువులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాను.